హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. నిన్న మార్నింగ్ చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు అనేవి స్వల్పంగా పెరిగాయి కదా. అయితే ఉన్నట్టుండి ఈవినింగ్ ఈవినింగ్ టైంలో మనకి ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం వెండి ధరలు అనేవి స్వల్పంగా తగ్గిపోయాయి. అయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్. అదేంటంటే నిన్న సాయంత్రం కంటే కొంచెం భారీగా ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు అనేవి తగ్గాయి ఫ్రెండ్స్. అయితే రాబోయే రోజుల్లోని బంగారం ధరలు ఇంకా తగ్గుతాయా అంటే తగ్గుతాయి అన్నమాట. ఎందుకంటే చాలామంది అంచనాల ప్రకారం ఏం చెప్తున్నారంటే రాబోయే రోజుల్లో బంగారం పైన ఉండేటటువంటి ట్యాక్సెస్ని తగ్గించబోతున్నారు. సో బంగారం ధరలు అనేవి తగ్గుతాయని చెప్తున్నారు. కానీ వెండి ధరలు అనేవి ఆంధ్ర మరియు తెలంగాణలో రాబోయే రోజుల్లో పెరిగిపోతాయంట ఫ్రెండ్స్. అయితే ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాతో ఒక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలా మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి వీడియోస్ కోసం తప్పనిసరిగా నన్ను అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇంకేం మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ఈ రోజు తగ్గినటువంటి బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటనేది మనం డీటెయిల్డ్గా చూసేద్దాము. ఇంకా ఈ రోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఆరు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే ఈరోజు ఒక లక్ష పన్నెండు వందల రూపాయలు ఉంటే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి పన్నెండు వేల ఆరు వందల యాభై రూపాయలు అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, నిన్నటికి రోజుకి మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు అనేవి స్వల్పంగా తగ్గాయి. ఇంకా మనం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పదివేల నాలుగు వందల రూపాయలు ఉంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి పదమూడు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ పైన మనకి ఇరవై రూపాయలు తగ్గితే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రామ్ పైన నిన్నటికి ఈ రోజుకి మనకి ఇరవై ఏడు రూపాయలు అయితే తగ్గిందనమాట. బంగారం ధరలు అనేవి స్వల్పంగా తగ్గాయి. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి వన్ కిలో వెండి ధర వచ్చేసి రెండు లక్షల యాభై ఎనిమిది వేల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు అనేవి స్వల్పంగా తగ్గితే వెండి ధరలు అనేవి కూడా స్వల్పంగానే తగ్గాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఈ రోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈ రెండు రాష్ట్రాల్లో ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట. మరలా మరొక మంచి అప్డేట్తో మేము ముందుకు వచ్చేస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.